హలో అందరికీ, ముందుగా అందరికైతే బిలేటెడ్గా saddulabathukamma శుభాకాంక్షలు. నేనైతే ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్న వీడియో, కాకపోతే నేను దగ్గర అంత క్లారిటీగా వీడియోస్ అయితే లేవు. కాకపోతే ఏదైతే ఉందో అదే పోస్ట్ చేద్దామని ఈరోజు అయితే ట్రై చేశాను అనమాట. చూడ్డానికైతే బాగానే ఉన్నాయి. మీరు కూడా చూసైతే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇదైతే ఫస్ట్ టైం హైదరాబాద్లో నేను బతుకమ్మను పేర్చడం. ఎప్పుడైనా కూడా పండక్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, అక్కడే ఉండేదాన్ని దసరా వరకు. కాబట్టి ఎప్పుడు ఇక్కడ పేర్చుకోలేదు. ఈసారి అయితే తొందరగానే వచ్చేసిన, అంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర సెవెన్ డేస్కి సద్దుల బతుకమ్మ అయిపోతుంది. ఇంకా దసరాకైతే చాలా గ్యాప్ ఉంది కదా అనేసి అయితే హైదరాబాద్కి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా హైదరాబాద్లో కానీ మిగతా ఎక్కడైనా నైన్ డేస్కి ఉంటుంది కదా బతుకమ్మ. ఇంకా ఎట్లాగో ఈసారి ఇక్కడ ఉన్నా కదా అనేసి బతుకమ్మ అయితే పేర్చుకుంటున్నాను. ఇంకా గల్లీలో బతుకమ్మ పెట్టినామంటే మనము ఖచ్చితంగా నిమజ్జనం చేసే వరకు ఉండాలి. ఇంకా గల్లీలో ఉన్న వాళ్ళ సంగతి తెలిసిందే కదా, నైట్ త్రీ ఫోర్ వరకు, అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఫోర్ వరకు కూడా ఆడుతూనే ఉంటారు. అంత టైం వరకు నేను ఉంటానో ఉండనో అనిపించేసింది నాకు. అందుకే ఇక్కడైతే ఒక చెరువు ఉంటుందన్నమాట మా ఏరియాలో, అక్కడ బతుకమ్మలు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా ఇక్కడ గ్యాంగ్ల వైజ్గా ఆడతారు కాబట్టి ఎవరికి వీలైనప్పుడు వాళ్ళైతే నిమజ్జనం చేసుకొని ఇంటికైతే హెల్ప్ అవుతారనమాట. ఇంకా నాకు కూడా ఇదే బెటర్ అనిపించేసింది. ఇంకా అందుకే నేను కూడా అక్కడికే వెళ్ళిన. ఒక వన్ అవర్ అట్లా ఆడుకున్నానేమో అంతే. ఇంకా అప్పటికే టెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా మేము షాప్ నుంచి రావడమే లేట్గా వచ్చేసినాం సెవెన్కి ఆ టైంకి. ఇంకా వచ్చిన తర్వాత హడావిడిగా బతుకమ్మను పేర్చుకొని రెడీ అయ్యేసరికి అయితే ఎయిట్ అట్లా అయిందన్నమాట. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసి కుకింగ్ అంతా ప్రాసెస్ ఉంటుంది కదా, దానికోసం అయితే తొందరగానే నిమజ్జనం చేసేసి అయితే నేనైతే వెళ్ళిపోయినా ఇంటికి. ఇంకా అక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది, ఎప్పుడూ లేను కదా ఫస్ట్ టైం ఇక్కడ ఉండడం అయితే. ఇంకేంటంటే ఇప్పుడు పండగలు అనేవి ఊర్లలో కానీ సిటీలో కానీ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఊర్లలో అయితే ఓన్లీ డీజే సాంగ్స్కే బతుకమ్మను ఆడడం అనేది అలవాటైపోయింది మనందరికీ కూడా. సిటీలో కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నా, కాకపోతే చాలా వరకు ఇక్కడ మొత్తం బతుకమ్మ సాంగ్స్ పెట్టి మంచిగా చప్పట్లతో అయితే ఆడుతున్నారు. ఇదైతే నాకు కొంచెం డిఫరెంట్గా ఇంకా చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మనం చిన్నప్పుడు ఇట్లాగే ఆడేవాళ్ళం కదా ఈ డీజేస్ అవి రాకముందు. నాకైతే ఆ డేస్ అయితే గుర్తొచ్చినాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఫుల్ జనాలు అసలు చెరువు చుట్టూ సరౌండింగ్స్ అంతా బతుకమ్మలే ఆడుతున్నారనమాట. ఇక్కడ పక్కనే టెంపుల్ ఉంటుంది. ఇంకా టెంపుల్కి వచ్చిన వాళ్ళు, ఇంకా బతుకమ్మ ఆడడానికి వచ్చిన వాళ్ళు మొత్తం చాలా ఒక జాతరలాగా అయిపోయిందనమాట ఇక్కడ. ఇక్కడ రావణాసురుడి దహనం కూడా చేస్తారు. ఇంకా ఆ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చూసారు కదా, చెరువు అయితే మొత్తం బతుకమ్మలతో ఎంత బాగా కనిపిస్తుందో.
చూడడానికి నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా మన ఊర్లో కూడా వాగులో నిమజ్జనం చేసాం కదా, అప్పుడైతే బతుకమ్మలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లా ఇంత ఫుల్ఫిల్గా అయితే మనకు కనిపించవు కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా నేను కూడా బతుకమ్మని అయితే నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఓన్లీ బంతి పువ్వులు, గునుగు పువ్వులతో కాబట్టి బతుకమ్మ అయితే అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా తంగేడి పువ్వులు, అవి సీతాజడ పువ్వులు ఉంటే కనుక కొంచెం బతుకమ్మ అనేది చూడ్డానికి కానీ పేర్చడానికి కానీ చాలా మంచిగా అనిపించేది. ఇక్కడ కొంచెం అవన్నీ ఊడిపోతాయేమన్న భయంతోనే వెళ్ళాను నేనైతే. కానీ ఇక్కడ కూడా పువ్వులు అనేవి అయితే ఊడిపోలేదు, బాగానే ఉన్నాయి. మొత్తానికి అయితే నా బతుకమ్మ అయితే ఇట్లా హ్యాపీగా జరిగిపోయింది. ఒకటే డిసప్పాయింట్ ఏంటంటే ఊర్లో లేను అనేది, అంతే. అంతకుమించి అయితే మిగతా అంతా బాగానే జరిగింది. ఇంకా నెక్స్ట్ అయితే రావణాసురుడు అంటే దసరా రోజు జరుపుకునే సెలబ్రేషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేనైతే వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నచ్చితే కనుక లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి ప్లీజ్. ఇంకా నా బతుకమ్మ అయితే గంగమ్మోడలోకి చేరిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను నేను, అందుకోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంతకీ మీ ఊర్లో బతుకమ్మ ఎన్ని రోజులకు జరుపుకుంటారు? సెవెన్ డేస్కా లేకపోతే నైన్ డేస్కా అనేది అయితే కామెంట్ చేయండి. ఇట్లా జరుపుకోవడానికి రీజన్ ఏమైనా మీకు తెలుసున్నా కూడా నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈసారి అయితే బతుకమ్మ అనేది ఇట్లా సింపుల్గా అయితే జరిగిపోయింది. నెక్స్ట్ టైం కూడా నేను హైదరాబాద్లో ఉన్నట్టయితే కనుక ఇంకా కొంచెం మంచిగా పేర్చడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడైతే బతుకమ్మని నిమజ్జనం చేసేసిన తర్వాత గౌరమ్మ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇంటికి వచ్చేసుకొని అందరికీ పసుపు కుంకుమలు అయితే ఇచ్చుకుంటారు కదా. అట్లాగే మనం బతుకమ్మకి saddulabathukammaకి చేసుకున్న ప్రసాదాలు కూడా పంచిపెట్టుకోవాలి కదా. ఇంకా ఇంతకీ మీ ఏరియాలో బతుకమ్మకి స్పెషల్ ప్ర ప్రసాదం అయితే ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. ఫైనల్గా అందరికీ బిలేటెడ్ saddulabathukamma.